మన్నైనది వెనుకటి వల్లే మన్నైపోవును. ఈ మన్నైపోయిన వాళ్ళలో రాజులున్నారు, ఈ మన్నైపోయిన వాళ్ళలో చక్రవర్తులున్నారు, ఈ మన్నైపోయిన వాళ్ళలో ధనవంతులున్నారు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, పదవు పదవులు పొందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఎలా ఉన్నారో తెలుసా? మీకు కొన్ని ఇమేజెస్ చూపిస్తాను, స్క్రీన్ మీద చూడండి. అదిగో మహా గొప్ప ధనవంతుడో ఎమ్మెల్యే గారో ఎంపీ గారో అయ్యి ఉంటాడు. ఏమయ్యాడు ఇప్పుడు? చుట్టూ తిరిగిపోయాడు. ఆయన ఒకప్పుడు రాజు అయ్యి ఉండొచ్చు, ఎమ్మెల్యే అయ్యి ఉండొచ్చు, ఎంపీ అయ్యి ఉండొచ్చు, గొప్ప ధనవంతుడై ఉండొచ్చు, గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వాడై ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాడు? అదిగో అలా ఉన్నాడు. మన్నైనది వెనుకటి వల్లే, మన్నైనది వెనుకటి వల్లే మన్నైపోవును. మన దగ్గర కూడా అలాంటిది పుట్టరు. ఒకటి చూద్దాం. మన పూర్వ మన మన ప్రస్తుత స్థితి ఇది, రాబోయే స్థితి ఏంటో చూస్తే యేసు ప్రభు ఎందుకు అవసరమో అందరికీ అర్థమైపోద్ది. మన ప్రస్తుత స్థితి ఏమో ఇది, ఏది ఇది కదా. మీ అందరూ ఎంత అందంగా ఉన్నారో, చక్కగా ఉన్నారు. మన ప్రస్తుత స్థితి ఇది. చీర కడితే ఇలా ఉంటారండి, చీర కడితే ఎలా ఉంటారు? ఇలా ఉంటారండి. ఆ తర్వాత ఇలాగ అయిపోతారండి. ప్లెయిన్ శారీ ఇది, ప్లెయిన్ శారీ కడితే పైట వేసుకుని ఇలా ఉంటారు చక్కగా. పైట వేసుకుని చక్కగా ఉంటారు, ఇలా కట్టుకుని పైట వేసుకుని చక్కగా ఉంటారు. ప్యాంటు చొక్కా వేసినా అలాగ ఉంటారు మీరు, కంగారు పడకు. తెల్ల చొక్క అయినా నీకు తెల్ల చొక్కా నీది వద్దు కదా, రైట్. ఇవన్నీ పోతే ఏమైపోతారు? ఇది ఇలాగ అయిపోతారమ్మా. ఎప్పటికైనా ఇదే మన అసలు రూపం. ఆల్రెడీ హైదరాబాద్లో చూపించాను దీన్ని. మన అసలు రూపం ఇది. చూసారా ఎలాగుందో అందంగాను? ఇలాగ అవుతాం చివరికి. చివరికి మిగిలేది ఏది? ఇదే. దీనికోసం సొలొమోను గారు అంత తపన పడ్డాడా? అది అర్థమయ్యి అన్నాడు వ్యర్థము వ్యర్థం అన్నాడు. అర్థమయ్యాక ఏమన్నాడు? వ్యర్థం అన్నాడు. వ్యర్థం అన్నది అర్థమైందనమాట. చూడండి ఒకసారి ఆ ఫోటో తీసుకుంటారు ఇటు చక్కగా తీసుకుంటారా? ఇది మీ ఒరిజినల్ ఫోటో. అప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు అంటారు, ఏమంటారు? ఫోటో తీయించుకోమంటారు. ఏం ఫోటో అది? కలర్ ఫోటో కాదు. ఏం ఫోటో అది? ఎక్స్రే అనే ఫోటో. ఆ ఎక్స్రే దీనికే తెస్తారు, ఇదే కనపడుద్ది అందులో, ఒరిజినల్ ఫోటో కనపడుద్ది. సో మనందరి జీవితం ఇక్కడికి వెళ్ళిపోబోతుంది త్వరలో. నేను కూడా ఇలాగే అయిపోతాను ఏదో రోజు. This is my photo also.
నేను కూడా ఇలాగే అయిపోతాను ఏదో రోజు. ఇలా అయిపోయే స్థితికి వెళ్ళిపోయే మనిషికి కావాల్సింది ఏంటి అని పరిశోధన చేశాడు ఎవరో? సొలొమోను భక్తుడు. సొలొమోను పరిశోధన అంతా దీని మీదే సాగింది, మర్చిపోకండి. ప్రసంగ గ్రంథం ఇంటికి వెళ్ళాక మళ్ళీ చదవండి. సొలొమోను పరిశోధన అంతా దీని మీద సాగితే చివరికి సొలొమోను కనిపెట్టింది ఏంటంటే, నాయన యేసు ప్రభువు లేకుండా తీర్పులో నుండి తప్పించుకోలేమని చెప్పి చచ్చిపోయాడు ఆయన. చిట్ట చివరికి ఆయన చెప్పింది అదే, యేసుక్రీస్తు లేకుండా తీర్పులో నుండి ఎవ్వడూ తప్పించుకోలేడు. తీర్పు నుండి విడిపించేవాడు యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన ద్వారానే మనము మరణములో నుండి జీవములోనికి దాటిపోగలము. ఈ స్థితిలో ఉన్న ఈ స్థితిలో ఉన్నంత వరకు నీ కన్ను మిన్ను కానక ఉంటే ఆ స్థితికి వెళ్ళేసరికి అర్ధాంతరంగా నాశనం అయిపోతావు. ఎందుకంటే ఇది ఎప్పటికైనా తప్పదు, నీకు తప్పదు, నాకు తప్పదు. This is my this is our originality. అర్థమైందా? ఇప్పుడు మనం ఎవరినైనా ఇలా పట్టుకుని I love you అన్నాం అనుకోండి, దీన్ని అన్నట్టే. నిజం కాదా చెప్పండి? నిన్ను ఎవరో I love you అన్నారు, దేన్ని అన్నారు? దీని మీద ఉన్న దీని మీద ఉన్నదాన్ని అన్నారు. దీని మీద ఉన్నది పోతే లోపల ఉన్నది ఏంటి? ఇదే కదా. అంటే దేన్ని అన్నట్టు? దీన్ని కూడా ఇంక్లూడింగ్ మీ అంటది ఇది. ఏయ్, నేను లేకుండా నువ్వెక్కడున్నావు? ఇది పునాది కదా. సో దీన్ని కూడా కలిపి ఏం చెప్పినట్టు నీకు I love you అన్నట్టు. దీనికి ఎవడు I love you చెప్తాడండి అనుకుంటున్నారా? చెక్కెత్తే మీరు కూడా ఇలాగే ఉంటారు కదా. మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును. ఏమా ఎడమా బాగున్నారా? బాలేదా? వస్తారా నా దగ్గరికి? రారా అని అడుగుతుంది ఇది. అప్పుడు ఏం చెప్పాలి? వస్తాం, we are ready, మేము కూడా వస్తాం, ఓకే అలాగే, I'm waiting. So ఈ స్థితి ఈ స్థితిని ముందుగా ఎరిగినటువంటి సొలొమోను భక్తుడు క్రీస్తును గూర్చి తెలియజేస్తూ తీర్పు దినం రాబోతుంది, జాగ్రత్తగా ఉండండి. ఆ గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు నీ బలమును బట్టో నీ శక్తిని బట్టో ఏదో గొప్పోడినైపోదాం అనుకుంటున్నావేమో, ఏదో ఒక రోజు ఆ గొప్పతనం మాయమైపోతుంది. మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును, ఆత్మదాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును, మరలా పోవును. అంటే ఒకసారి చెప్పండి, నేను కూడా దేవుని సన్నిధికి వెళ్ళిపోతాను. కాబట్టి భయంకరమైన పరిస్థితిలో దిగజారిపోకుండా క్రీస్తు ద్వారా వచ్చిన రక్షణను కాపాడుకుంటూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
నాన్న, నాకు ఒక చిన్న కొత్త కథ చెప్తారా?
కొత్త కథ కాదు కానీ నిజంగా జరిగిన చరిత్ర చెప్తాను, వింటావా?
వింటాను నాన్న.
సరే.
ఏ తాత లేలే, మేము న్యూ ఇయర్ పార్టీ చేసుకోవాలి. ఇది మేము పార్టీ చేసుకునే ప్లేస్లే.
నీడను పోలిన దినములు తరుగుచున్నవి, కాలము జీవము కలవలె కరుగుచున్నవి. సంపాదించలేను కోల్పోయిన ఏ క్షణము, లోకములో గడిచెను వ్యర్థముగా అనుదినము. దేవుని కొరకై జీవించిన దినములు స్వల్పము, నా జీవిత యాత్రలో గడిపిన దినములు అధికము. నీడను పోలిన దినములు తరుగుచున్నవి, కాలము జీవము కలవలె కరుగుచున్నవి. కాలం వెలుగుతున్న కొవ్వొత్తి అని తెలియక కరిగించేశాను లోకములో అతి సులువుగా. దినములు తిరిగి రాని మేఘాలు అని ఎరుగక కురిపించేశాను సంద్రములో వ్యర్థముగా.
కాలం వెలుగుతున్న కొవ్వొత్తి అని తెలియక కరిగించేశాను లోకములో అతి సులువుగా. దినములు తిరిగి రాని మేఘాలు అని ఎరుగక కురిపించేశాను సంద్రములో వ్యర్థముగా. దేహము ముడతలుగా, నడకలు తడబడగా, కన్నులు కనబడక కాటికి త్వరపడగా, ఊపిరి భారముగా, అందరు దూరముగా, మంచమే మిత్రుడిగా, రోగము ఆప్తుడిగా, సంతోషము దొరకని సంవత్సరాలెదురవగా, సంతాపముతో నిట్టూర్చుతున్న యాత్రికునిగా, నీడను పోలిన దినములు తరుగుచున్నవి. కాలము జీవము కలవలె కరుగుచున్నవి. సూర్యుని క్రింద నూతనత్వం లేదని తెలియక గాలిలో వెతికాను క్రొత్త కొరకు కోరికగా. పూర్వులు జ్ఞాపకముకు రారని నే గుర్తించక పేరుకు ప్రాకులాడి మిగిలాను ఒంటరిగా. సూర్యుని క్రింద నూతనత్వం లేదని తెలియక గాలిలో వెతికాను క్రొత్త కొరకు కోరికగా. పూర్వులు జ్ఞాపకముకు రారని నే గుర్తించక పేరుకు ప్రాకులాడి మిగిలాను ఒంటరిగా. హృదయము త్వరపడగా, కోరిక బలపడగా, బ్రతుకును దాటి రాగా ఆయాసం దుఃఖమేగా. వెనుకకు చూసుకొనగా అంతా వ్యర్థమేగా. నిజమెరిగేలోగా నా కథ ముగిసెనుగా. మన్నైనది మరల మన్నుకు మహిమను వెదుకుటయే జీవిత పరమార్థముగా. నీడను పోలిన దినములు తరుగుచున్నవి, కాలము జీవము కలవలె కరుగుచున్నవి. సంపాదించలేము కోల్పోయిన ఏ క్షణము, దినములు లెక్కించుట నేర్చుకొనుటయే ముఖ్యము. దేవుని కొరకై జీవించడమే పరమార్థము. మానవ కోటికి ఇది ఏ విధి అని ఫలితార్థము. నీడను పోలిన దినములు తరుగుచున్నవి, కాలము జీవము కలవలె కరుగుచున్నవి.